ఈ పూలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. వీటిని May flower లేదా football lilly అంటారు. చక్కగా రౌండ్గా ఫుట్బాల్ లాగా కనిపిస్తాయి కదా, అందుకే వీటిని football lilly అని అంటారు. పూలు చూడండి, దగ్గరగా కేసరాలు ఎంత చక్కగా విప్పారి ఉన్నాయో. ఇంకా పువ్వు పూర్తిగా విచ్చలేదు, పూర్తిగా విచ్చితే చాలా పెద్దగా కనిపిస్తుంది. ఈ సమ్మర్లో మాత్రమే, ముఖ్యంగా మే నెలలో మాత్రమే పూస్తాయి. కొన్ని జూన్లో కూడా విచ్చుకుంటాయి. బట్ ఇవి May ఫ్లవర్స్గానే ప్రసిద్ధి. ఇలా మే వచ్చేటప్పటికి ఎండలకి ఆకులన్నీ ఉండవు, ఓన్లీ దుంపలు ఉంటాయి. ఆ దుంపల నుంచి ఇలా ఒక కాడ వచ్చి పువ్వు వస్తుంది. ఒక దుంప నుంచి ఒక్క పువ్వు మాత్రమే వస్తుంది. 15 రోజులు నుంచి 20 రోజుల దాకా ఈ పూలు బాగానే ఉంటాయి. తర్వాత వాడిపోతాయి. వాడిపోయిన తర్వాత ఈ కాడ ఎండిపోతుంది. ఈ ఎండిపోయినాక ఇలా మొదలు నుంచి కొత్త ఆకులు బయలుదేరుతాయి. ఈ కొత్త ఆకులు బయలుదేరి చక్కగా నిండుగా హెల్దీ ఆకులు కనిపిస్తాయి మనకి. మొక్క చాలా అందంగా బాగుంటుంది. లోపల కొత్త దుంపలు డెవలప్ అవుతాయి. ఈ రకంగా కొత్త పిలకలు వస్తాయి. సో వర్షాలు పడ్డాక మనం ఈ పిలకలు తీసి నాటుకోవచ్చు. కొత్త మొక్కలు చక్కగా వస్తాయి అన్నమాట. అలా ఈ ఆకులు కూడా ఓవెల్ షేప్లో ఇలా వస్తాయి. ఇంకా ఇప్పుడే ఆకులు మొదలైనవి, పెద్దగా ఉంటాయి ఆకులు బయలుదేరినాక. ఈ పూత అయిపోయి ఆకులు మొదలైన తర్వాత, పిలకలు డెవలప్ అయిన తర్వాత కూడా ఈ మొక్కలు చూడటానికి చాలా అందంగా ఉంటాయి. ఇవి మంచి ఎయిర్ ప్యూరిఫైయర్స్, ఇండోర్ ప్లాంట్గా కూడా పెంచుకోవచ్చు. Low maintenance, weekly once water ఇస్తే చాలు. పెద్దగా ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వక్కర్లేదు. గాలి నుంచి గ్రహించుకుంటాయి. అలాగే దుంపలలో దాచుకుంటాయి. దొరికిన ఆహారాన్ని దుంపలలో దాచుకుని దుంపలు పెంచుతాయి. సో ఇదైతే మాత్రం పెద్ద ఎండ అక్కర్లేదు, నీడలో కూడా పెరుగుతాయి. చెప్పాను కదా, మంచి ఇండోర్ ప్లాంట్స్, అలాగే మంచి ఎయిర్ ప్యూరిఫైయర్స్. పెద్ద ఖరీదు కూడా ఉండదు. ఒక దుంప 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు మాత్రమే ఉంటుంది. లో మెయింటెనెన్స్ అనమాట. వాటర్ స్కేర్సిటీ లేకపోతే ఎండ పడదు అనే ఇబ్బంది ఏమీ లేదు. ఇవి చక్కగా పెరుగుతాయి. ఈ పూలు నచ్చితే, వీడియో నచ్చితే please like it, share it, and కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. Okay, thank you very much for watching.